ఇది మీర్ఖాన్పేట విలేజ్ అండి. ఇది మన స్టేట్కి వెళ్తేనేమో మన యాచారం మీదుగా నాగార్జున సాగర్ రోడ్డుకి వెళ్తాము. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఇప్పుడు రైట్ రైట్కి వెళ్తున్నాము. రైట్ సైడ్ ఏంటంటే కుర్మి కుర్మిద్ద, మేడిపల్లి, నానక్ నగర్ మీదుగా మనము ఇది యాక్చువల్గా ఇటు సైడ్ అంతా రైట్ సైడ్ అంతా ఇప్పుడు యాక్చువల్గా నేను ఇందాక నేను చెప్పినట్టుగా ఈ క్లస్టర్స్ అనేది ఏది life sciences clusters, electronic clusters వస్తున్నాయి ఇటువైపు. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఉండటం వల్ల ఏంటంటే ఎంప్లాయ్మెంట్ అనేది జనరేషన్ అనేది చాలా బాగుండబోతుంది అనమాట. ఇటు సైడ్ ఈ రైట్ సైడ్ రాబోతుంది అనమాట. ఇదే ఏంటంటే ఈ ఏరియా కూడా ఏంటంటే చాలా ఇటు నాగార్జున సాగర్ రోడ్ రోడ్డు కూడా చాలా యాక్సెసిబిలిటీ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. రోడ్స్ కూడా ఏంటంటే ముఖ్యంగా మనం చూసుకుంటే two hundred feet roads, hundred feet roads, one fifty feet road S H S seven అని ఒక ఏది మనకి త్రీ థర్టీ ఫీట్ రోడ్ అతంతాట రోడ్డుకి మధ్య మధ్యనను నాగార్జున సాగర్ రోడ్డు మధ్యలో ఒక రేడియల్ రోడ్ అనేది రాబోతుంది. అది కూడా మంచి ఎక్సలెంట్గా ఉండబోతుంది అనమాట. అది వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ అనమాట. అది అది proposed one fifty feet road. అది అది కూడా వస్తే ఏంటంటే పూర్తిగా అది ఓవరాల్ సైడ్ ఇంకా రా రాలేదు, కొంతవరకు వచ్చే వచ్చిందనమాట. అది ఇప్పుడు యాక్చువల్గా మనము కోర్ ఏరియాకి వచ్చాము. ఇది ఇది కుర్మిద్ద యాచారం మండలం కింద వస్తుంది. ఇక్కడ ఇక్కడ కూడా ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ రేట్స్ కూడా చూసుకుంటే మనకి పదిహేను వేలు, పద్నాలుగు వేలు, ఇంకా నెగోషియేట్ చేస్తే ఇంకొంచెం తగ్గొచ్చు. ఈ ఈ రూట్ కూడా మనకి నాగార్జున సాగర్ రోడ్డుకి వెళ్తుంది అనమాట. ఇది కూడా ఇదే రోడ్లో మనకి తాటిపర్తి, మేడిపల్లి, నానక్ నగర్ కూడా వస్తుంది అనమాట. ఈ నాలుగు కూడా ఏంటంటే ఈ మెయిన్ కోర్ కోర్ ఏరియా అవ్వటం వలన కూడా ఏంటంటే డెవలప్మెంట్ పరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేది ఉండబోతున్నాయి అన్నమాట. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఎంప్లాయ్మెంట్ జోన్ అనేది ఇంకా పెరగబోతుంది. ఎందుకంటే అక్కడ ఇంకా లైఫ్ సైన్సెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ ఏరియా కొంచెం వచ్చేలకే ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇటు సైడ్ వస్తుంది అనమాట, రైట్ సైడ్ మన మన రైట్ సైడ్ అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే కూడా ఏంటంటే లైఫ్ సైన్సెస్ కూడా ముఖ్యంగా ఇందుట్లో ఎయిట్ సిటీస్ అండ్ జోన్స్లో కూడా ఏంటంటే లైఫ్ సైన్సెస్కి ఎక్కువ కేటాయించడం కేటాయించడం జరిగింది. ఎందుకంటే four thousand two hundred seven acres of the land life సైన్సెస్గా కేటాయించారనమాట. అందువల్ల ఏంటంటే డెమ ఎంప్లాయ్మెంట్ కూడా ఏంటంటే ఈ నియర్ బై వాళ్ళకి కూడా మంచి అవకాశం ఉంది ఎంప్లాయ్మెంట్ జోన్ వల్ల. ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ ఉంటుందో real estate పరంగా కూడా మంచి రిటర్న్స్ అనేది ఉండబోతుంది.
ఇప్పుడు మనం వచ్చిన రూట్ ఇప్పుడు ఇందాక కుర్మిద్ద వరకు చూసాం కదా, కుర్మిద్ద, తాటిపర్తి. ఇప్పుడు ఇటువైపు వెళ్తే నందివర్ధనం. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ప్రస్తుతము. ఇది proposed one fifty feet road అనమాట. ఇది ఈ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డు కూడా, ఎందుకంటే ఈ రోడ్లో కూడా ఏంటంటే మనకి ఇంకా ఇటువైపు వెళ్తే నందివర్ధ నందివర్ధ నందివర్ధనం వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా ఏంటంటే చాలా వరకు నందివర్ధన పర్తి, వనపర్తి అనమాట. యాక్చువల్లీ నందివనపర్తి కూడా ఏంటంటే హార్డ్లీ డిస్టెన్స్ ఆఫ్ ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. అది కూడా మెయిన్ రోడ్డు కలుస్తుంది. ఇక్కడ ఇది రేడియల్ రోడ్ అనమాట. Radial road S S two అనుకుంటా, ఇది S seven, radial road number S seven అనమాట. ఇది ఇది ప్రస్తుతం థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. ఇది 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 డెవలప్మెంట్ చేస్తుంటే ఈ రూట్లో కూడా ఏంటంటే ఇదంతా రైట్ సైడ్ అంతా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ క్లస్టర్ అనమాట. ఇందాక నేను చెప్పినట్టు కూడా మెయిన్ కోర్ కోర్ ఏరియాలో డెవలప్మెంట్ అనేది ఇటువైపే రాబోతుంది. ఈ ఏరియాలో కూడా ఏంటంటే మనకి డెఫినెట్గా ఇప్పుడు మనకి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ అది రావటం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ వన్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో కూడా ఏంటంటే లైఫ్ సైన్సెస్ మామూలుగా హబ్ హబ్ ఒకటి, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అనమాట. ఇక్కడ నుంచి ఆల్రెడీ వన్ కిలోమీటర్స్. ఈ ఏరియాస్లో కూడా ఏంటంటే ఒక సెవెన్ థౌజండ్లో సెవెన్ థౌజండ్ ఆ ప్రాంతంలో మన పర్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. ఇది radial road, newly proposed radial road. Now existing road is up to Wanaparthy. Wanaparthy నుంచి ఇంకా పూర్తిగా అప్ టు ఓఆర్ఆర్ కనెక్ట్ చేస్తూ రేడియల్ రోడ్డు అనమాట ఇది. అది కాకపోతే అది అది ఇంకా డెవలప్ అవ్వలేదు. ఇదైతే already thirty three feet road develop అయింది. ఇది proposed one fifty feet road, one fifty feet radial road అనమాట. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని కూడా మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే డెఫినెట్గా మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఈ రోడ్డు మన ఇన్వెస్ట్మెంట్ ఎట్లా ఉంటుందంటే ఎంప్లాయ్మెంట్ బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. రేపు కొన్ని రోజులు పోయిన తర్వాత ఇన్వెస్టర్స్ ఆల్రెడీ రేట్స్ పెంచ రేట్స్ పెంచడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రోజు ఉన్న రేటు రేపు ఉంటుంది. ఎందుకంటే డెవలప్మెంట్స్ కూడా అదే విధంగా వస్తున్నాయి. ఎవరైతే ఎర్లీగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఇటువంటి ప్రాంతాలు, ఎందుకంటే ఇప్పుడు ఇది ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతున్న ప్రదేశము, అది అందుట్లో మీకు డోకా లేదు. ఎందుకంటే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఫామ్ చేస్తున్నారు. స్వయాన మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారే దీన్ని చైర్మన్గా వ్యవహరించటము, ప్రతి వీక్ ఫోర్ట్ నైట్లీ ప్రోగ్రెస్ report తీసుకోవటము, ఏ స్టెప్స్ తీసుకోవడం అనేది చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ ఏరియా అనుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా కానీ అంటే ఫాస్ట్గా డెవలప్మెంట్ డెవలప్మెంట్ స్టార్ట్ అవబోతున్న ఏరియాస్ని మనం ఎంచుకోవాలా. కొన్ని కొన్ని మీరు కుర్మిద్ద దగ్గర కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు చూస్తానికి చాలా అంత అంత బాగుండకపోవచ్చు. మనం బాగుండటం ముఖ్యం కాదు. real estate లో ఎట్లా అంటే ఒకప్పుడు ఫారెస్ట్ ఏరియాలు ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తే, డెవలప్మెంట్ వస్తే ఏ విధంగా ఉండబోతుందనే ఒక ఎస్టిమేషన్ విజువలైజేషన్తో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకే మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. ఈ రోడ్డు బేస్ చేసుకొని కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే డెఫినెట్గా with in one year double అవుతానికి అవకాశం. నా దృష్టిలో నేను డబుల్ కన్నా ఎక్కువ అవ్వచ్చు, కానీ మనం కన్జర్వేటివ్ ఎస్టిమేషన్ కూడా డబుల్ అవుతానికి అవకాశం ఉంది. మీకు ఏ ఏ విధమైన ఆ, ఇది ఈ విషయంలో మీకైనా సా అడ్వైజ్ కానీ ఏదైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. Then definitely I give a good advice. Definitely you can expect it. Definitely it is a good it is going to be a good investment అని మీరు ఊహించవచ్చు. ఇందు ఇందుట్లో ఏంటంటే ఈ లేట్ చేసే కొంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో డిలే అవ్వచ్చు. ఎందుకంటే మనం ఒక పక్కనే చెప్తున్నాము real estate డమాలని, కానీ కొన్ని ప్రాంతాల్లో డమాల్ స్తబ్దత అనేది వాస్తవము. కానీ ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే ఫోకస్ అనేది ఉందో, ప్రభుత్వం యొక్క ఫోకస్ ఉందో, ఎందుకు ఇక్కడే డెవలప్మెంట్ ఫ్యూచర్ సిటీ వచ్చింది ఒక ఒక క్వశ్చన్ మనం మనందరం మనం వేసుకున్నా కానీ ఏంటంటే, ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఇక్కడ ఉన్నాయి, they going to expand అనమాట. యాక్చువల్లీ ఇది మరో హైదరాబాద్ సిటీగా మనము చూడొచ్చు. హైదరాబాద్ సిటీకి ఎక్స్పాన్షన్ అనుకో చూ చూడకూడదు, ఇది మరో హైదరాబాద్ సిటీగా చూడొచ్చు. ఎందుకంటే అంత వ్యాస్ట్గా డెవలప్మెంట్, ఎందుకంటే థర్టీ థౌజండ్ ఏకర్స్లో మీకు ఎయిట్ సిటీస్, జోన్స్ కానీ, సిటీస్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, స్పోర్ట్స్ స్పోర్ట్స్ యూనివర్సిటీ, స్కిల్ యూనివర్సిటీస్ కానీ, స్పోర్ట్స్ హబ్స్ స్పోర్ట్స్ హబ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, లైఫ్ సైన్సెస్ కానీ, అంటే అన్ని విధంగా ఒక ఇంటిగ్రేటెడ్ మెగా సిటీ అని చెప్పుకోవచ్చు ఒక విధంగా. ఎందుకంటే ఇది కొత్తది కాబట్టి ఈ ఏరియాస్లో మనకు అనుకున్నట్టుగా స్మార్ట్గా డెవలప్ చేసుకుంటానికి స్మార్ట్ సిటీగా ఇది డెవలప్ అవుతానికి అవకాశం ఉంది. ఆ విధంగా ఏంటంటే దీన్ని అందుకని రేవంత్ రెడ్డి గారిని కూడా మీరు క్లిప్పింగ్స్ నేను ఇందులో యాడ్ చేపిస్తాను, మీరు మీరు వినొచ్చు అనమాట ఏ విధంగా ఎఫ్సిఏ ఎఫ్సిడిఏని డెవలప్ చేయబోతున్నారని. మీరందరూ ఏంటంటే ఈ- ఈ ఇన్ఫర్మేషన్ని మీరు పొటెన్షియాలిటీని మీరు గ్రహించి మీరు ఎక్స్ప్లోర్ చేసేసి ఆ, మీకు ఏదన్నా ఆ, ఇందుట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నన్ను తప్పనిసరిగా కాంటాక్ట్ అవ్వండి. నా పేరు వల్లూరు వెంకటేశ్వర్లు. I'm retired general manager from Airport Authority of India. My number is eight one two one seven four double eight five zero, eight one two one seven four double eight five zero. నమస్కారం.